హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం నిరుద్యోగుల గుడ్ న్యూస్ అనే ఒక వార్త వచ్చింది ఫ్రెండ్స్. అదేందో ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ నిరుద్యోగులకు గుడ్ న్యూస్, తెలంగాణలో మూడు వేల ఉద్యోగాలపై అప్డేట్. ఫ్రెండ్స్, నిరుద్యోగుల గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మూడు వేల ఉద్యోగాలు అయితే భర్తీకి ఆమోదం అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అది గుడ్ న్యూస్ అని ఇచ్చారు. ఆ అప్డేట్ ఏందో తెలుసుకుందాం. నిరుద్యోగులకు గుడ్ న్యూస్, తెలంగాణ సర్కార్ త్వరలో శుభవార్త చెప్పనున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం తెలంగాణ ఆర్టీసీలో మూడు వేల పోస్టుల ఖాళీగా ఉన్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలో మూడు వేల పోస్టులు ఉన్న ఖాళీల భర్తీకి ఆర్టీసీ ప్రతిపాదన తీసుకొని వచ్చింది. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఆర్టీసీ డ్రైవర్లను, కండక్టర్లను ఎంపిక చేయనున్నట్టు తెలిపింది. ఫ్రెండ్స్, ఈసారి పోలీస్ శాఖకు మాత్రము అప్పచెప్పినట్టు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఈ ఆర్టీసీ వాళ్ళు, టీఎస్ఆర్టీసీ వాళ్ళు ఆర్టీసీ ఇదే ప్రతిపాదనను ఆర్థిక శాఖ దగ్గర తీసుకెళ్లింది. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా కారణంగా ఆర్టీసీ ప్రతిపాదన ఫైల్ ప్రస్తుతం ఆర్థిక శాఖ వద్ద పెండింగ్లో ఉంది. కాగా ఎన్నికల అనంతరం రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తుందని అందరూ భావిస్తున్నారు. ఇదే జరిగితే రెండు వేల డ్రైవర్ పోస్టులకు, అలాగే శ్రామికుల డిపో మేనేజర్, ఇలా మిగతా విభాగాలకు సంబంధించిన మరో వెయ్యి పోస్టులకు పోస్టులకు గాను పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా మూడు వేల ఆర్టిస్ట్ ఖాళీల భర్తీ చే ప్రక్రియ చేపట్టనున్నట్టు సమాచారం. ఫ్రెండ్స్, గుడ్ న్యూస్ అంటే ఆర్టీసీలో మూడు వేల పోస్టులు అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఇది ఆర్థిక శాఖలో పెండింగ్లో ఈ ఫైల్ అయితే ఉంది. ఎన్నికల తర్వాత నోటిఫికేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మరో జాబ్ అప్డేట్తో మేము ముందుట ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి friends. Please do subscribe more updates. Thank you. Jai Hind.